బాధ్యత will definitely do that. Thank you.
సిద్ధం ఇంటి పేరే సార్, కానీ యుద్ధానికైతే మేము ఎప్పుడు సిద్ధం. సో యూకే జనసేన కన్వీనర్గా నేను ఉన్నాను సార్. సో అలాగే కేవలం మన ప్రభుత్వం చేసే ఆ యుద్ధంలో ఒక సైనికుడిగా ఉండిపోవాలని కోరికతో గత రెండు రోజుల క్రితమే ఇండియా రావడం జరిగింది. ఎలక్షన్స్ వరకు మీ అందరితో పాటు తోడుగా ఉండి మా సాయ మా వంతు సాయం మేము ఉడతా భక్తి సాయం చేయడానికి మేము రావడం జరిగింది. ఒక ఎన్ఆర్ఐగా నా రాష్ట్రాన్ని నేను ఇలా చూడాలని అసలు అనుకోలేదండి. అందుకనే అక్కడ కుటుంబాన్ని వదులుకునైనా సరే, పెట్టైనా సరే త్యాగం చేసి, మీరు చేసే త్యాగాలతో మేము చేసే చిన్నదైనా కూడా మేము వచ్చి మీ వెనకాల నిలబడాలని కోరికతో మేమందరం మీకు సపోర్ట్గా నిలబడడానికి వచ్చాం సార్. అందరూ పెద్దవాళ్ళందరూ కూడా ట్రాఫిక్ సమస్యల గురించి కానీ లేకపోతే విజయవాడ సమస్యల గురించి కానీ చెప్పారు. నాది విజయవాడ విజయవాడ వాస్తవ్యుడిని నేను. సో మంగళగిరికి వచ్చి సెటిల్ అవుతున్నాం. అండ్ మీ విన్ అయితే కన్ఫామ్గా కనపడుతుంది.
No, మీ ఓటు ఎక్కడుంది?
ఓటు ఇక్కడే ఉంది సార్, మార్పించుకున్నాం. సో నా ఫ మంగళగిరిలోనే ఉంది.
విజయవాడలో ఉందా, మంగళగిరిలో ఉందా? ఓకే,
అటు విజయవాడలో పెరిగిందంతా విజయవాడ అండి, చదువుకుంది కోనేరు లక్ష్మయ్య. సో ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లోనే ఉంటున్నాను, మా పేరెంట్స్ ఇక్కడ ఉంటున్నారు. సో నాకు రెండు విషయాలు ఉన్నాయి సార్ స్టేట్కి సంబంధించిన విషయాలు. ఒకటి, ఎంటర్ప్రినర్స్, యంగ్ ఎంటర్ప్రినర్స్కి మన స్టేట్ ఆస్పెక్ట్స్లో మనం ఎటువంటి విధంగా వాళ్ళకి స్టెప్స్ని క్రియేట్ చేయబోతున్నాం. యంగ్ ఎంటర్ప్రినర్స్ అంటే ఒక three to five lakhs investments యాంగిల్లో మనం ఏదైనా ఒక మోడల్ క్రియేట్ చేసుకోగలిగితే I think మీరు చెప్తున్న వెల్త్ మోడల్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఇందాక మీరు రాకముందు పెమ్మసాని గారు ఒక కన్వెన్షన్ సెంటర్ గురించి చెప్పారు సార్. మీరు అన్నది చాలా నిజం సార్. అలాంటి కన్వెన్షన్ సెంటర్ వస్తే కనీసం ఐదు సంవత్సరాల్లో రెండు మూడు వందల కోట్ల టర్న్ ఓవర్ జరుగుతుంది. అలాగే ట్రాఫిక్ సమస్య అండి, ట్రాఫిక్ రెండోది ట్రాఫిక్ సమస్య సార్. అంటే ఎన్ఆర్ఐలుగా మేము న్యూస్ చూస్తున్నప్పుడు మాకు ప్రథమ ఇంపార్టెంట్గా కనపడేది ఏంటంటే ఈ యాక్సిడెంట్స్, ఈ స్టేట్ మొత్తంలో జరిగే ఈ traffic controlling. I know we are very populated country and state, but మాకు చిన్నప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ గురించి ఒక ఐడియా ఉంది. సో ఈ ఎలక్షన్లో మనం గెలిచిన తర్వాత ఖచ్చితంగా ట్రాఫిక్ మీద గట్టి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. So thank you very much sir. So and semiconductor industry కూడా ఇండియాలో బూమింగ్ అవబోతుంది. సో దాని మీద మీరు ఏమైనా చెప్పాలనుకుంటే I hope. Thank you very much for the opportunity.
అంటే ఇందులో ఆంటర్ప్రెన్యూర్షిప్ స్టార్టప్స్ అన్నారు కదా మీరు, డెఫినెట్గా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో నేను కానీ lokesh గారు కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక డ్రైవ్ చేయబోతున్నాం. lokesh గారు కూడా చాలా ఐడియాస్ ఉన్నాయి, అంటే అన్నీ బయటకు చెప్పలేరు కానీ ఒకసారి వచ్చిన తర్వాత అన్ని ఇంజనీరింగ్ కాలేజీలకు కానీ చుట్టుపక్కల అగ్రికల్చర్ అన్ని కాలేజెస్కి వెళ్ళి ఆంటర్ప్రెన్యూర్షిప్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ ఒక వెయ్యి రెండు వేల మంది అవుతారు, వాళ్ళని ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి వాళ్ళకంటే నేను కూడా బిజినెస్ చేశాను కాబట్టి మనకి యూఎస్లో కానీ హైదరాబాద్లో కానీ చాలా గొప్ప, మీకు తెలుసు, అందరు సక్సెస్ఫుల్ పీపుల్ని తీసుకొచ్చి ఒక కనెక్ట్ చేసి మెంటరింగ్ చేసి అందులో నిజమైన ఆంటర్ప్రెన్యూర్స్ని ఒక వందో రెండు వందల మందిని తీసుకొని స్టేట్ గవర్నమెంట్ నుంచి కొంత ఫండింగ్ తీసుకొని మా అవసరం అయితే కొంత సొంత డబ్బులు పెట్టి మీరన్నట్టు ఐదు లక్షలు పది లక్షలు ఎంతో కొంత ఇచ్చి ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ చేసి ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఒక వన్ టూ ల్యాక్స్ జాబ్స్ చేయాలనేది ఒక కాన్సెప్ట్ ఇది. దీని తర్వాత సెమీ కండక్టర్స్ అనేది ఫస్ట్ ఇన్వికాస్ అని మీకు ఇక్కడ ఒక కంపెనీ ఉంది. అది జీడి ఆంజనేయులు గారు అని ఆయన కాలిఫోర్నియాలో ఉంటారు. వారిని చంద్రబాబు నాయుడు గారు పిలిపించి ఇక్కడ క్యాంపస్ పెట్టి నూట యాభై రెండు వందల ఉద్యోగాలు క్రియేట్ చేశారు. అది చంద్రబాబు నాయుడు గారు లేకపోతే అసలు వచ్చేదే కాదు ఈ ప్రాంతానికి. ఆయనకి ఇక్కడికి రావాల్సిన అవసరం కూడా లేదు. హైదరాబాద్లోను కాలిఫోర్నియాలోనూ ఉండేది. అంటే ఎందుకు చెప్తున్నాం అంటే ఆ ఎఫర్ట్ చేసినప్పుడే ఇలాంటివి వస్తాయి, సెమీ కండక్టర్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. అటువంటి ఎఫర్ట్, అటువంటి డ్రైవ్ చంద్రబాబు నాయుడు గారి తర్వాత మాలాంటి వాళ్ళకు ఉంది. అది ఒక సెమీ కండక్టర్ ఏదైనా చేయగలిగినటువంటి సమర్థులం మేము ఉన్నాం కాబట్టి మీలాంటి వాళ్ళ ఇన్పుట్.